అందరికి నమస్తే, జై శ్రీరామ్. chhaava movie అయితే మన థియేటర్లో తెలుగులో అయితే వచ్చేసింది. తప్పకుండా ప్రతి ఒక్క హిందువు చూడాల్సిన సినిమా ఇది. ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క కుమారుడు సంభాజీ మహారాజ్ ధర్మనిష్ట ఎలాంటిదో మనకి ఈ సినిమా చూస్తే అర్థమవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు చూడండి. నేనైతే నిన్నైతే వెళ్ళడం జరిగింది సంభాజీ మహారాజ్ chhaava సినిమా చూద్దాం. చూసిన తర్వాత నేనైతే చెప్తాను. అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నిన్నైతే మన తెలుగులో chhaava రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. నిన్న మొదటైతే నేను చూడడం జరిగింది chhaava movie. హిందీలో ఆల్రెడీ వచ్చింది, కానీ కొన్ని పరిస్థితుల వల్ల నేనైతే చూడలేను. తప్పనిసరిగా ప్రతి ఒక్క హిందువు chhaava సినిమా చూడాలి. ఎందుకంటే మన చరిత్ర మనకి మన చిన్న ఉన్నప్పుడైతే పాఠ్య పుస్తకాలలో అయితే చెప్పడం లేదు. అలాగే మన పాఠ్య పుస్తకాలలో మన వీరుల చరిత్రలు అయితే లేదు. అలాగే ఆ మొఘలులు ఎవరైతే అక్బర్లు, మొఘలులు, అప్పుడున్నటువంటి ముస్లిం రాజులు, ఇస్లామిక్ రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గొప్పతనం చెప్పారు తప్ప మనకైతే నిజమైన అంటే చరిత్రను మొత్తం కూడా వక్రీకరించారు. కాబట్టి ప్రతి ఒక్క హిందువు ఈ chhaava సినిమా అయితే తప్పకుండా చూడాలి. ఛత్రపతి శివాజీ కలలుగన్న స్వరాజ్యం దిశగా ఛత్రపతి సంభాజీ మహారాజ్ తన కొడుకు అయినటువంటి సంభాజీ మహారాజు ప్రజలను రక్షించడానికి, మన దేశాన్ని, మన ధర్మాన్ని రక్షించడానికి ఎంతో పోరాటం చేసిండు. కాబట్టి అలాంటి సంభాజీ మహారాజ్ గురించి మన చరిత్రలో లేదు, అవునా కదా? మన చరిత్రలో లేదు. ఇదంతా కూడా మనకి వక్రీకరించినటువంటి చరిత్ర. ఇప్పుడు ఉన్నటువంటి పాఠ్య పుస్తకాల్లో ఇప్పుడున్నటువంటి మన ఈ chhaava సినిమా కానీ, కాశ్మీర్ ఫైల్స్ కానీ, మనకి కేరళ స్టోరీ కానీ, రజాకర్ కానీ ఎందుకు వస్తున్నాయంటే దేశం కోసం, ధర్మం కోసము ఆలోచించే వ్యక్తులు ఈ రోజు ఉన్నారు కాబట్టి అలాంటి సినిమాలు వస్తున్నాయి. ఇది కూడా మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి ఇలాంటి అవకాశం ఉన్నప్పుడే ప్రతి ఒక్క హిందువు తన చరిత్రని తెలుసుకోవాల్సిన ఎంతైనా అవసరం ఉంది. కాబట్టి తన తల్లిదండ్రులు, అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మన స్నేహితులు కానీ, కుటుంబ సభ్యులు, మన సన్నిహితులు అందరూ తోటి కలిసి వెళ్ళి చూసే సినిమా మనకు chhaava తప్పనిసరిగా చూడాలి. ఎందుకంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎంతో అసలు లేకముందు ఏ విధంగా ఉండే మన పరిస్థితి మనం చూసుకున్నట్లయితే చాలా దారుణంగా ఉండేది. ఒక హిందువు ధైర్యంగా, గర్వంగా దేశం కోసం, ధర్మం కోసం పోరాడే వ్యక్తులు మనకు ఆ సమయంలో కనిపించలేరు. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఏ విధంగా అయితే వాళ్ళ తల్లి అయినటువంటి మొదటి గురువు జీజాబాయి, అలాగే మొత్తం నలుగురు గురువుల సమక్షంలో శివాజీ దేశం కోసం, ధర్మం కోసం పోరాడిండు. వాళ్ళ స్ఫూర్తిని, వాళ్ళ మార్గదర్శనం తీసుకొని దేశం కోసం, ధర్మం కోసం పోరాడిండు. అలాంటి శివాజీ కొడుకే సంభాజీ మహారాజ్. శివాజీ కొడుకే సంభాజీ మహారాజు ఇంత వీరత్వం, దేశం కోసం, ధర్మం కోసం పోరాడినటువంటి వ్యక్తి మనకి అందరికీ ఆదర్శం. అలాంటి చరిత్ర మనము chhaava సినిమాలో మనము నాకైతే అనిపించింది అంటే మనం కొంచెమే చూసినట్టు అనిపిస్తుంది, ఇంకా చాలా ఉంటుంది మనకి చరిత్ర. కానీ మనకి ఇంకా సెన్సార్ కూడా మనకి సపోర్ట్గా ఉన్నది. ఎందుకంటే ఎక్కువ చూపెట్టినా కానీ మనకి అది సినిమా అయితే మనకి చూపెట్టడానికి కూడా అవకాశం ఉండదు థియేటర్లో వేయడానికి కూడా. కాబట్టి మనకు అర్థం చేసుకునే విధంగా అయితే ఉంది. అలాగే కొంతమంది అంటారు, అరే హిందీలోనే చాలా బాగుంది, వాయిస్ క్లియర్గా ఉంది, ఇవన్నీ అంటే పర్ఫెక్ట్గా అదే వర్షన్లో ఉందంటే అరే అన్నిట్లు ఉంటుంది, కానీ మనకి తెలుగులో రావడమే గొప్ప మనకి, అవునా కదా? ఎందుకంటే అలాంటి వర్షన్ కూడా మనకి ఇంకా తొందరగానే వచ్చేసింది. నిన్ననే అంటే జనవరి మన మార్చ్ 7కి వచ్చింది. నేను నిన్ననే చూడడం జరిగింది. మనకి తెలుగు వర్షన్లో కూడా చాలా బాగుంది. మనకి కావాల్సింది పాటలు, ఇవి కాదు మాటలు. మనకి కేవలం కావాల్సింది చరిత్ర. చరిత్రకు సంబంధించిన మనకు తెలుగు అర్థమవుతుందా లేదా అదే చూడాలి. నేను మొన్ననే నిన్న చూడడం జరిగింది. నిన్న కొంతమంది పబ్లిక్ టాక్స్ చూస్తే కొంతమంది ఏమన్నారంటే, అంటే ఆయన దేశభక్తి లేని వ్యక్తులు ఈ విధంగా అంటారు, కేవలం సినిమా సినిమాలాగా చూసే వ్యక్తులే ఆ విధంగా అంటారు, వాయిస్ గురించి, పాటల గురించి. మనకు కావాల్సింది చరిత్ర. చరిత్ర తెలుసుకునే వ్యక్తులు ఇలాంటి మాటలు మాట్లాడరు. కాబట్టి దేశభక్తులు, దేశం గురించి ఆలోచించే వ్యక్తులు ఇంకా ఉన్నారు కాబట్టి ఇలాంటి సినిమాలు వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి హిందువులు తప్పకుండా, ప్రతి ఒక్క హిందువు తప్పకుండా chhaava సినిమాకి వెళ్ళండి, తప్పకుండా చూడండి, 10 మందితో చూపించండి. ఛత్రపతి సంభాజీ మహారాజు మన స్వరాజ్యం కోసము, హిందుత్వం కోసము, దేశం కోసము ఎంత పోరాడాడో మనకి ఈ సినిమా ద్వారా మనకు తెలుస్తుంది. ఎంత బలవంతపు మత మార్పిడి చేద్దామనుకున్న ఔరంగజేబ్కి కుదరలేదు. ఎందుకంటే సంభాజీ మహారాజ్ని బంధించినప్పుడు ఔరంగజేబ్ అంటాడు, అంటే తన మతం మారమంటే మారనే మారడు. ఎంత చిత్ర నెల రోజులు 30 నుంచి 40 రోజుల మధ్యలో అన్ని రోజులు చిత్రహింసలు పెడతారు. అంటే మతం అలాంటి చిత్రహింసలు పెట్టినప్పటికీ ఆ చిత్రహింసలు కూడా ఏ విధంగా ఉంటుందంటే మొత్తం ఒళ్ళంతా రక్తపు మంటలతోటి అనుభవిస్తున్నటువంటి సంభాజీ మహారాజ్ దాని మీద కూడా ఉప్పు చల్లుతారు. ఉప్పు చల్లిన తర్వాత కూడా మళ్ళొక రోజు తర్వాత గోర్లు ఏదైతే ఉందో ఈ 10 గోర్లు కూడా పీకేస్తారు మొత్తం. తర్వాత కూడా అంటే మతం మారుతావా అంటే నువ్వు మనం ఇద్దరం కలిసి పనిచేద్దాం, కేవలం నువ్వు చేయాల్సిందే మతం మారాలి, ఇస్లాంని స్వీకరిస్తే మనం ఈ పని చేద్దామని అంటే స్వీకరించాడు. శంభాజీ మహారాజు ఇస్లాంని స్వీకరించాడు. శంభాజీ మహారాజు అంటాడు, నువ్వు నాతో పని చేయి, నువ్వు నాతో కలిస్తే నువ్వు మతం మారడానికి అవకాశం లేకుండానే మనమంతా కలిసి పనిచేద్దాం, స్వరాజ్యం కోసం పనిచేద్దాం, దేశం కోసం పనిచేద్దాం అంటే అప్పుడు అనుకుంటాడు, అరే ఎంత హింస పెట్టినా అంటే అప్పుడున్న సమయంలో తర్వాత రోజు కూడా నాలుకే కూడా పీకిస్తారు మొత్తం కూడా. శంభాజీ మహారాజ్ నాలుకే కూడా పీకేస్తాడు. ఇలాంటి సమయంలో కూడా శంభాజీ మహారాజ్ మతం మారలేడు. అంటే మన హిందుత్వం గొప్పతనం, శంభాజీ యొక్క గొప్పతనం, శివాజీ యొక్క గొప్పతనం చూడండి, మనకి ఇక్కడనే అర్థమవుతుంది. అప్పుడు ఔరంగజేబ్ అంటాడు, ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒక సింహాన్ని కన్నాడు, కానీ నాకు ఒక్క కొడుకు కూడా లేడు. అలాంటి కొడుకు శంభాజీ మహారాజ్ లాంటి కొడుకు నాకుంటే భారతదేశాన్ని ఎప్పుడు వెళ్తుండే అని ఔరంగజేబ్ అంటాడు. అంటే మనం అర్థం చేసుకోవచ్చు ధర్మనిష్ట అంటే ధర్మవీరుడు ఛత్రపతి సంభాజీ మహారాజ్. అలాంటి వీరుడి చరిత్ర మన పాఠ్య పుస్తకాలలో లేదు, దౌర్భాగ్యం అన్నది. కాబట్టి ఇప్పుడున్నటువంటి దేశంలో ప్రస్తుత దేశంలో దేశం గురించి ధర్మం గురించి ఆలోచిస్తారు కాబట్టి ఇలాంటి సినిమాలు వస్తున్నాయి, మనం కూడా దాన్ని గ్రహించాలి. కాబట్టి ఓటు వేసే సమయంలో కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి దేశాన్ని ధర్మం గురించి ఎవరైతే ఆలోచిస్తారో వారికే ఓటు వేయండి. దేశం కోసం ధర్మం కోసం ఎంతో మంది పోరాడిన వ్యక్తులలో సంభాజీ మహారాజ్ కూడా ఒకరు. కాబట్టి తప్పకుండా ఎవరైతే మన చిన్నపిల్లలు కానీ వీళ్ళందరినీ కూడా చూపెట్టొచ్చు. ఏమైనా అవకాశం ఉన్న వాళ్ళు తప్పకుండా వెళ్ళండి. ఎందుకంటే సినిమా థియేటర్లో చూస్తేనే చాలా బాగుంటుంది. వచ్చిన తర్వాత కూడా ఓటీటీలో ఎట్లయినా చూడొచ్చు, కానీ థియేటర్లో ఉన్న అనుభవం వేరే, అలాగే మన ఫోన్లో చూసినటువంటి అనుభవం వేరే. కాబట్టి మన చరిత్ర మనని ఎంత తొందరగా మనం తెలుసుకుంటే అంత మంచిది. దాని ద్వారా మన హిందువులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ప్రతి ఒక్క హిందువు తప్పకుండా చూడాల్సిన సినిమా chhaava movie. తెలుగులో వచ్చేసింది, నిన్ననే రిలీజ్ అయింది. తప్పకుండా వెళ్ళండి. అందరికి నమస్తే, జై శ్రీరామ్.